హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. ఇక బీఆర్ఎస్ పార్టీ నిజంగా మొత్తానికి KTR అయితే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఇప్పుడు ప్రెసెంట్ ఎట్లా ఉన్నాడంటే ఎక్కడికి అయినా కానీ మీటింగ్లకైనా జనం వస్తలేరు, పట్టభద్రులు వస్తలేరు. నిజంగా జీవో 46 బాధితులను నమ్మిద్దామంటే మన మాటలు నమ్మరాని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా ఒక ప్రవళిక అమ్మాయి చనిపోతే సూసైడ్ చేసుకుంటే, ఉద్యోగం రాక సూసైడ్ చేసుకుంటే ఏది లవ్ ఎఫ్ఐఆర్ ఉందని, లవ్ ఎఫ్ఐఆర్ పెట్టుకొని చనిపోయిందని ఈ దుండగులు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అప్పుడున్న నాయకులు, ఈ దుండగులు అమ్మాయి లవ్ ఎఫ్ఐఆర్తో చనిపోయిందని అతి ఘోరాతి ఘోరంగా ఆ అమ్మాయి పైన మాట్లాడింది. అదే అంశం పైన మనం ఒకసారి మాట్లాడదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం లైవ్ పెడితే నిజంగా మన ఛానల్ పైన కూడా కుట్ర చేస్తూ ఉన్నారు కొందరు బ్యాచ్. ఇక ఈ చిలక ప్రవీణ్ అయితేనేమి, పొలిటికల్ వైబ్ ఛానల్ అయితేనేమి మన ఛానల్ పైన కుట్ర చేస్తూ ఉన్నారు. ఓ చిల్లరగాళ్ళను పెట్టినట్టున్నారు. అసలు లైవ్ 12 లైక్లు వస్తూ ఉంటాయి, లైవ్లు ఎక్కువ లైక్లు ఎక్కువ ఉంటాయి, వ్యూస్ అలా ఉండను కనబడాయి. కానీ వ్యూస్ లైవ్ అయిపోయినాక మాత్రం 200 వ్యూస్, 300 వ్యూస్ ఇట్లా కనబడతా ఉన్నాయి. అసలు ఈ ఛానల్ పైన ఇలాంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. దయచేసి మన ఛానల్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకున్నది, Teenmar Mallanna గెలిపించాల్సిన బాధ్యత మనకున్నది, చట్టసభల్లో పంపించాల్సిన బాధ్యత మనకున్నది. కాబట్టి దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మన ఛానల్ని కాపాడుకుందాం. దయచేసి ఈ వీడియోలోకి వెళ్దాం. KTR ఎక్కడికి వెళ్ళినా నిజంగా పట్టభద్రులు నమ్మించే పరిస్థితిలో లేదు, పట్టభద్రులు కూడా బీఆర్ఎస్ పార్టీని నమ్మే పరిస్థితిలో లేదు. ఎందుకంటే గతంలో చేసిన అరాచకాలు మామూలు అరాచకాలు కాదు కదా. జీవో 46 తీసుకొచ్చింది వీళ్ళు, నిజంగా పట్టభద్రుల బతుకుల మీద కొట్టింది వీళ్ళు. ఇంకా ఏది పేపర్, టీఎస్పీఎస్సీ పేపర్కి సంబంధించింది, నిజంగా టీఎస్పీఎస్సీ పేపర్ అయితే పల్లి బఠానీలు అమ్మినట్టు ఎక్కడ పడితే అక్కడ మీరు అసలు కష్టపడి 10 సంవత్సరాలుగా కష్టపడి ఇన్స్టిట్యూట్లలో కష్టపడి వాళ్ళ జీవితాలు ఆగం చేసుకొని నిజంగా పెళ్ళిళ్ళు చేసుకోక అటువంటి వాళ్ళు ఉద్యోగాల కోసం దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళు పాస్ అవ్వడం విడిచిపెట్టి ఎక్కడో దుబాయ్ పోయి వచ్చినోడు, సింగపూర్ పోయి వచ్చినోడు, అలాంటి వాళ్ళు పాస్ అయ్యారు. ఇగో ఉప్పు పుట్నాలకు అమ్ముకున్నట్టు అమ్ముకున్నారు టీఎస్పీఎస్సీ పేపర్. నిరుద్యోగుల బ్రతుకులు మొత్తం ఆగం చేసారు వీళ్ళు. మళ్ళీ నిరుద్యోగుల జీవితాలనట మెరుగుపరుస్తారట, అధికారంలో ఉండి వీళ్ళు చక్కదిద్దిరట, వీళ్ళు ఉద్ధరించిన అని ఇప్పుడు వచ్చి మళ్ళీ ఏది పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పల్లా రాజేశ్వరరెడ్డికి పట్టం కడితే మధ్యలో విడిచిపెట్టిపోయి నేను మంత్రి పదవి వస్తుందని ఎమ్మెల్యే టికెట్కు పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి కొన్ని వందల కోట్లు పెట్టి ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎమ్మెల్సీ పదవి కావాలి, ఎమ్మెల్సీ టికెట్ మా అభ్యర్థిని గెలిపించండి అంటే అసలు మీ అభ్యర్థి మళ్ళీ మీ పల్లా రాజేశ్వరరెడ్డి ఎందుకు మధ్యలో విడిచిపెట్టిపోయింది అనేది అర్థం కాని విషయం. అసలు మీకన్నా అర్థమవుతుందా? పట్టభద్రులు అందరూ పట్టం కడితే పల్లా రాజేశ్వరరెడ్డి మధ్యలో ఎందుకు పదవి విడిచిపెట్టిపోయిండు? కేవలం మంత్రి పదవి కోసం ఆశపడి పట్టభద్రులు పట్టం కట్టిన ఏది ఎమ్మెల్సీ బాధ్యతను మధ్యలో విడిచిపెట్టిపోయి వాళ్ళ 46 జీవోతో వాళ్ళ జీవితాలను నాగం చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చి ఈ రాకేష్ రెడ్డి అనే వ్యక్తిని ఎక్కడో అమెరికా నుండి వాళ్ళని తీసుకొచ్చి అటు బీజేపీలోకి వెళ్ళి ఇటు జంప్ అయిన వాడిని ఆయననే అన్నాడు కల్వకుంట్ల KTR అంటే ఖాళీగా తిరిగే రావని. అడ్డమైన తిట్లు తిడితే ఆయన్ని బీజేపీలోకి వెళ్ళి బీఆర్ఎస్లో చేర్చుకొని ఆయనకి టికెట్ ఇచ్చారు.
ఆ పోరానికి టికెట్ ఇస్తే ఏమైందంటే అక్కడ అసలు ఆడ ఉండేటోడు లేడు, మాట్లాడేటోడు లేడు, కనీసం బీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని చెప్పేటోడు కూడా లేదు. అదే ప్రెస్టేషన్లో నిజంగా KTR ఏం మాట్లాడుతున్నాడు అంటే ఇవాళ నిజం ఒప్పుకున్నాడు. వాస్తవానికి ఇవాళ నిజం మాట్లాడిండు. మల్లన్న పైన ఎలాగైనా ఓడగొట్టాలనే ప్రెస్టేషన్లో ఏం మాట్లాడుతున్నా అనేది అర్థం కాని పరిస్థితిలో మాట్లాడుతాడు. ఇవాళ నిజం ఒప్పుకున్నాడు Teenmar Mallanna గురించి. ఒకసారి విందాం ఆయన ఏమంటుండు.
మొత్తంగా చూస్తే అద్భుతమైన చరిత్ర. కాంగ్రెస్ పార్టీ ఎంత గొప్ప ఎంచుకున్నదంటే గ్రాడ్యుయేట్ల ప్రతినిధిగా 74 రోజులు చంచల్గూడ జైలు జీవితం అనుభవించిన ఒక మహానుభావునికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ముంగట పెట్టింది. మరి
ప్రెస్టేషన్ ఉన్నాడు, అసలు నిజాలు చెప్తాడు మొత్తం. అసలు ఆయన ఏం చెప్తున్నా అనేది ఆయన కన్నా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ఇన్ని రోజులు క్రిమినల్ క్రిమినల్ ఇది బ్లాక్ మెయిలర్ అని చెప్పి ఇక స్టేజ్ ముంగటనే నిజాలు చెప్పేస్తాడు. ఒకసారి మళ్ళొకసారి వినండి.
మొత్తంగా చూస్తే అద్భుతమైన చరిత్ర. కాంగ్రెస్ పార్టీ ఎంత గొప్ప ఎంచుకున్నదంటే గ్రాడ్యుయేట్ల ప్రతినిధిగా 74 రోజులు చంచల్గూడ జైలు జీవితం అనుభవించిన ఒక మహానుభావునికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ముంగట పెట్టింది. మరి.
ఇక చూడ, ఇంత గొప్పగా Teenmar Mallanna గురించి ప్రచారం చేస్తే నిజంగా ఈ అధిక మెజార్టీతో గెలవకపోతే ఏం చేస్తాడు Teenmar Mallanna? ప్రెస్టేషన్లు అంటే మామూలు ప్రెస్టేషన్లు కాదు, మా ప్రభుత్వాన్ని కూల్చిండు, మేము చేసిన అవినీతి అక్రమాలను ఆధారాలతో సహా బయట పెట్టిండని చాలా ప్రెస్టేషన్లా కొనసాగుతూ ఉన్నాడు. ఇప్పుడు ఎవరు బీఆర్ఎస్ పార్టీ నాయకులలో ఎవరికి లేనంత ప్రెస్టేషను KTRకు ఉన్నది. ఎందుకంటే Teenmar Mallanna గెలుస్తుండు, నిజంగా పట్టభద్రులు Teenmar Mallanna వైపే ఉన్నారు. Teenmar Mallanna గత 2 టర్ములుగా ఓడిపోయిండు, అయినా కానీ ప్రజల్లో ఉండి మమేకమై ప్రజలు మమేకమై కొట్లాడుతూ ఉన్నాడు అని ప్రెస్టేషన్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన ఎక్కలేని ప్రెస్టేషన్లో అప్పుడప్పుడు నిజాలు ఇట్లా బయటకు చెప్తా ఉన్నాడు. ఇక రాకేష్ రెడ్డి విషయం వేస్తే నేను అమెరికా నుంచి వచ్చిన, అక్కడి నుంచి వచ్చిన, ఇక్కడి నుంచి వచ్చిన, పెద్ద పెద్ద చదువులు చదివినా అని మాట్లాడుతూ ఉన్నాడు కదా. పట్టభద్రులు ఓట్లు, పట్టభద్రులు ఎవరైతే ఉంటారో ఈయన నమ్ముతలేరు, నిజంగా బీఆర్ఎస్ పార్టీని నమ్ముతలేరు. పట్టభద్రులు బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉన్నారు. పట్టభద్రులు బీఆర్ఎస్ పార్టీకి నమ్మి ఓట్లేసే పరిస్థితి లేదని ఇక ఈయన ఏం చేస్తా ఉన్నాడంటే పట్టభద్రులు ఓట్లు కొనే పరిస్థితి, ఓట్లు కొనే పనిలో పడ్డాడు ఇలా అనుచరులతోని. అది ఎవరు నేను చెప్పలే, అన్వర్ ఉన్నాడు కదా, మొన్న Teenmar Mallanna అది ఇంటర్వ్యూ చేసిండు, ఆయన చెప్తా ఉన్నాడు వాళ్ళ పిల్లలకట కాల్ చేసి మేము రాకేష్ రెడ్డి అనుచరులం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సోషల్ మీడియా వేదిక పొల్లు పొల్లు తిడుతున్నాడు బీఆర్ఎస్ పార్టీలో. ఒకసారి విందాం ఆయన మాట్లాడినాడు.
నేను ఏదో బాగా చదువుకున్నావాన్ని యువకుడిని బాగా ఏదో పొడుస్తా అని చెప్పి రాకేష్ రెడ్డి, మళ్ళీ నువ్వు కూడా అదే old school political methods follow అవుతున్నావు. GO 46 అభ్యర్థులకు రాకేష్ రెడ్డి అనుచరుడు కోట్లకు మేము డబ్బులు పెట్టుకుంటాం, మీకు ఏదైనా మేము ఫైనాన్షియల్గా చూసుకుంటాం, మీరు రాకేష్ రెడ్డిని మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పి ప్రకటించండి అని చెప్పి ఫోన్లు చేసి మంతనాలు చేసి మెసేజ్లు పెట్టి రికార్డింగ్ కూడా చేసిన పిల్లలు నాకు వచ్చి చెప్పిర్రు, సార్ ఇగో ఇప్పుడు వచ్చి వీళ్ళు రాకేష్ రెడ్డి అనుచరుడు ఎవరు రాకేష్ రెడ్డి పంపించిందంట, డబ్బులు ఇస్తాము మాకు సపోర్ట్ చేయమని చెప్తాను అంటున్నారు. బుద్ధి ఉండాలి కొంచెమైనా.
నువ్వు 46 జీవో అభ్యర్థులు రోడ్ల మీద పడి తిరిగేటప్పుడు ఎటు పోయినావు నువ్వు? కేసులు పిల్లల మీద తీసుకొని పిల్లల్ని బస్సులు వేసుకొని పోయి కేసులు పెడితే ఎటు పోయినావు? ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు ఆ 46 జీవో అభ్యర్థులు, అప్పుడు ఎటు పోయినావు నువ్వు? అప్పుడు నీకు గుర్తు రాలేదా 46 జీవో అభ్యర్థులు నిరుద్యోగులు? ప్రవళిక అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే మీ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకులు మీరు ఏం చేసినప్పుడు అఫైర్ పెట్టుకుని చచ్చిపోయిందని చెప్తారా? ఇంకా సిగ్గు లేకుండా ఇంకా మీరు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో మీరు పోటీ చేసుకుంటా మేము ఏదో నిరుద్యోగులను పొడుస్తామని చెప్పి వస్తుర్రా? నిరుద్యోగులారా, నిరుద్యోగుల జీవితాలు ఆగం చేసిందే బీఆర్ఎస్ పార్టీ. మొత్తం లీకులు, మొత్తం కోర్టులలో కేసులు, కనీసం చనిపోయిన నిరుద్యోగులకు ఇళ్లకు వెళ్ళి పరామర్శించలేదు వీళ్ళు. కనీసం వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించలేదు. కనీసం వాళ్ళ ఇళ్లలో ఒక్కొక్కటి ఉద్యోగం ఇస్తామని చెప్పి చెప్పలేదు. వీళ్ళు చేసిన తప్పులకు వేలాది మంది నిరుద్యోగులు రోడ్ల మీద పడ్డారు, పదుల సంఖ్యలో పిల్లలు చనిపోయారు. కాబట్టి దాని శాస్తి వీళ్ళకి జరగాలి. ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో బైకాట్ చేయండి బీఆర్ఎస్ ని.
ఇది సోయి ఉంటే నిజంగా నువ్వు 10 సంవత్సరాలు పరిపాలన చేసి ఉంటే, నిరుద్యోగుల పక్షాన మాట్లాడి ఉంటే, ఉద్యోగాలు ఇచ్చి ఉంటే ఏ రోజు కూడా మీకు ఈ పరిస్థితి రాపు. ఈరోజు ఏ రోజు కూడా మీకు కళ్ళకు అసలు కళ్ళు అద్దుకొని వేస్తుంది ఓట్లు. ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందంటే ఏంది లెక్క? మీ పరిపాలన సక్కం లేకనే దించేసిరు మేము ప్రజలు. అటువంటిది నిరుద్యోగుల బ్రతుకుల మీద ఒకటి ఉద్యోగాలు ఇవ్వకుండా, నోటిఫికేషన్లు ఇవ్వకుండా, నోటిఫికేషన్లు ఇచ్చిన తర్వాత కూడా పరీక్షలు రాస్తే ఎగ్జామ్స్ అసలు ఎక్కడెక్కడ పేపర్ లీక్ అయ్యి కేసులు కొట్లాటలు, అసలు పంచాయతీలు ఇవన్నీ ఏంది? మీ పరిపాలనే కదా ఇట్లా జరిగింది. దయచేసి మిత్రులారా, పట్టభద్రులు ఈసారి మోసపోవద్దు. ఎందుకంటే నేను దండం పెట్టి చెప్తా ఉన్నా, పట్టభద్రులు మోసపోకండి. బీఆర్ఎస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడే పట్టభద్రులకు ఏం చేయలేదు. పల్లా రాజేశ్వరరెడ్డి అధికారం నిజంగా పట్టభద్రులు అధికారం ఇస్తే మధ్యలో విడిచిపెట్టిపోయిన వ్యక్తి మళ్ళీ ఇప్పుడు మంత్రి పదవి కోసం ఎమ్మెల్యేకు పోటీ చేసి ఇప్పుడు ఏదో ఇరగదీస్తా పలగదీస్తా అని వచ్చి ఇప్పుడు రాకేష్ రెడ్డికి ఏమంటే అధికారం లేనప్పుడు ఎక్కడ అమలు చేస్తారు వీళ్ళు చెప్పు. దయచేసి మోసపోకండి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేద్దాం, రెండో సీరియల్ నెంబర్పై మొదటి ప్రాధాన్యత ఓటు వేద్దాం, చట్టసభల్లోకి పంపిద్దాం. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.